హాయ్ అండి, నవరాత్రుల్లో మూడవ రోజు అన్నపూర్ణాదేవి అమ్మవారికి అయితే కట్టు పొంగలి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు బియ్యం, అరకప్పు పెసరపప్పు వేసుకొని నీట్గా కడిగి తీసుకోవాలి. ఇలా 2 సార్లు కడిగి తీసుకున్న తర్వాత అదే కప్పుతో 4 కప్పులు నీళ్ళు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ రానిస్తే రైస్ అయితే ఉడికిపోతుంది. ఇలా వేడిగా ఉన్నప్పుడే బాగా మెదుపుకుంటే మెత్తగా అయితే అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 10 స్పూన్లు నెయ్యి వేసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి వేసుకొని బాగా వేగిన తర్వాత ఇందులోనే కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకొని అది కూడా దోరగా అయితే వేగించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ పచ్చెనపప్పు వేసుకొని బాగా అయితే వేగించుకోవాలి. ఇలా వేగిన దాన్ని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా అయితే వేగించుకున్న తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న రైస్లో అయితే వేసుకొని బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా కలిపిన తర్వాత ఇందులోనే సాల్ట్ వేసుకొని బాగా అయితే కలుపుకుంటే పొంగల్ అయితే రెడీ అయిపోతుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కట్టు పొంగల్ అయితే రెడీ అయిపోయింది.